కార్తీక పౌర్ణమి పూజకు కావలసిన వస్తువులు: పసుపు, కుంకుమ, గంధం, అక్షతలు, పూలు, పండ్లు, తమలపాకులు, వక్కలు, దీపారాధన సామాగ్రి, దీపాలు, నూనె లేదా నెయ్యి, ప్రత్యేకంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులు, మామిడి తోరణాలు. నెక్స్ట్ గంగాజలం లేదా శుద్ధ జలం, పాలు చంద్రుడికి అర్ఘ్యం సమర్పించడానికి, తేనె శివుడి అభిషేకానికి, విష్ణువు మరియు లక్ష్మీదేవి పటాలు, విగ్రహాలు, శివలింగం, తులసి కోట, ఉసిరికాయలు, ఉసిరికాయపై దీపాలు వెలిగించడానికి, బియ్యం పిండి, పిండి ప్రమిదలు తయారు చేయడానికి, ధూపం, దీపం, నైవేద్యం, ఎర్రటి వస్త్రం, పసుపు పూసిన నాణెం లక్ష్మీ పూజ కోసం. ఇవేనండి మనకు కావలసిన కార్తీక పౌర్ణానికి పూజకు కావలసిన వస్తువులు.